కోసం కేంద్ర ప్రభుత్వం ఒక దొంగ దెబ్బ తీయనుంది. దొంగ దెబ్బ అని ఎందుకంటున్నానంటే, కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న broadcasting services regulation bill twenty twenty ఫోర్ని అత్యంత రహస్యంగా, అందులో ఏముందో కూడా తెలియకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. సరిగ్గా నోట్ల రద్దు, జిఎస్టీ, లాక్డౌన్ లాంటి మెరుపు దాడులు ఏవైతే చేసిందో అటువంటి ఒక మెరుపు దాడి ఈ కంటెంట్ క్రియేటర్ల మీద చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకోసం వాళ్ళు తలపెట్టిన ఈ బిల్లును చాలా చాలా రహస్యంగా ఉంచారు. నిజానికి ఈ బిల్లు ఎన్నికల ముందే తలపెట్టారు, కానీ అప్పుడు కేవలం ఇది ఓటీటీ ప్లాట్ఫామ్స్కి, అంటే అమెజాన్, నెట్ఫ్లిక్స్ అలాంటి వాటికి మాత్రమే పరిమితమైంది. బట్ ఎన్నికల తర్వాత దీన్ని సోషల్ మీడియాలో ఉండే అందరికీ కూడా వర్తింపజేశారు. అందరూ
అన్ని సోషల్ మీడియా అంటే ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్, మెయిల్ అన్నీ. సో ఇలాంటి సోషల్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా వీటిని అన్వయింపజేస్తున్నారు. నిజానికి ఈ బిల్లు అమలు అయితే కొన్ని ఇబ్బందులు మనకు తొలగే అవకాశం ఉంది మేడం గారు. మీరు ఇక్కడ బ్రాడ్కాస్ట్ విషయంలో తెలిపారు. అది అరగంట, ముక్కాలు గంట, ఒక గంట వచ్చి ప్రోగ్రాం ఆగిపోతుంది. కానీ యూట్యూబ్ అనేటువంటిది లేదా ఇలాంటి డిజిటల్ మీడియాలో మనం అవసరమైనప్పుడల్లా దీన్ని రీప్రొడ్యూస్ చేస్తూ వినటమే కాకుండా షేర్ చేసి ఈ భావజాలాన్ని పది మందికి పంపగలిగే అవకాశం ఇందులో ఉంది. దీంట్లో మీరు చెప్పినటువంటి ప్రయోజనాల కన్నా నష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ నష్టాల్ని అదుపు చేసే ప్రక్రియ ఏదన్నా ఉంటే మీరు సూచించగలిగితే దాన్ని మాట్లాడచ్చు. మీరు చెప్పిన ఒక కోణం తప్ప మిగిలిన అనేక కోణాల్లో ఈ మీడియా వల్ల, డిజిటల్ మీడియా వల్ల నష్టాలే జరుగుతున్నాయి. కొంతమంది కంటెంట్ క్రియేటర్సు లైక్స్ కోసము, కామెంట్స్ కోసము ఎదుటి వ్యక్తిని హర్ట్ చేసే విధంగా, మనసు గాయపరిచే విధంగా, లేదా ఎదుటివాడిని అగ్రెసివ్గా చేసే విధంగా వారి యూట్యూబ్ కంటెంట్ ఉంటుంది. మరికొందరు మేధావులు కాంట్రవర్సీ హెడ్డింగ్ ఇస్తారు. ఆసక్తి కొద్దీ దాన్ని చూస్తే అందులో ఎలాంటి ప్రత్యేక సమాచారం ఏమి ఉండదు. అంటే ఇక్కడ దాన్ని వీక్షించే వాడికి టైం వేస్ట్. అంటే ఒక రకంగా డబ్బుని దోచడం చూసాము, కానీ కాల అంతకన్నా విలువైన కాలాన్ని దోచే ప్రక్రియ కూడా ఇక్కడ వీ యూట్యూబ్లోను ఈ డిజిటల్ మీడియాలో జరుగుతున్నది. దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి? మరికొందరు చిన్న చిన్న యూట్యూబ్లు షార్ట్స్ పెడుతుంటారు. చివరి దాకా చూడండి, చివరి దాకా చూసినా కూడా ఏముండదు, అదే బొమ్మ. కాబట్టి ఇలాంటి మోసగాళ్ళని నుంచి మనల్ని మనం ఎలా తప్పించుకోవాలి? మనుషుల మధ్య ద్వేషాన్ని పెంచడం కోసము కులం మీద, మతం మీద, రాజకీయాల మీద, విశ్వాసాల మీద అనుచితమైనటువంటి విమర్శలు, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇలాంటి నష్టాల మధ్య మీరు చెప్పినటువంటి ప్రయోజనం కొంచెం ఉంది. కానీ ఇలాంటి ఎప్పుడైతే మితి మీరి ఇలాంటి ప్రోగ్రామ్స్ యూట్యూబ్ ద్వారా రావడం మొదలైందో అప్పుడే దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదకి వచ్చింది. కాబట్టి ఎక్కువ నష్టాన్ని తొలగించే క్రమంలో కొద్ది ప్రయోజనాలు కూడా కోల్పోతాం. దానికి ఎవరిని నిందించి ఏం ప్రయోజనం? అలా జరగనీయకుండా చేసే బాధ్యత ప్రభుత్వంది కదా అని మీరు అనొచ్చు. కానీ ప్రభుత్వంలో ఉండేది కూడా మనలాంటి వాళ్ళే కదా, వ్యక్తులే కదా. కాబట్టి ఈ విషయాన్ని అధిగమించడం చాలా కష్టంగా ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ మన మాతృదేశాన్ని, మన జాతిని, మన జాతీయ నాయకుల్ని, మన గడిచిన కాలాన్ని, మన చరిత్రల్ని, ఇతిహాసాల్ని తప్పుపడుతూ నీచంగా మాట్లాడుతూ వస్తున్న వీడియోల్ని చూచి ఆనందించాలో బాధపడాలో మాకు అర్థం కావడం లేదు. ఇలాంటివి చూసే కన్నా ఇలాంటి వాటి మీద నిబంధనలు రావడమే అవసరం అనిపిస్తుంది. మరొక చిన్న విషయాన్ని పరిశీలిద్దాం.
మన ఛానలే తీసుకోండి, మన ఛానల్లో ఉన్నది వన్ అండ్ హాఫ్ పర్సన్. ఎందుకు వన్ అండ్ హాఫ్ పర్సన్ అంటే ఈ ఛానల్కి ప్రధానంగా నేను వర్క్ చేస్తాను, నాకు ఒక పార్ట్ టైం ఎడిటర్ మాత్రమే ఉన్నాడు. ఎందుకు పార్ట్ టైం ఎడిటర్ అంటే ఒక ఫుల్ టైం ఎడిటర్ని కూడా మనం హైర్ చేయలేని కండిషన్లో ప్రస్తుతం ఉన్నాం. కొత్త చట్టం ప్రకారం నేను ఒక గ్రీవెన్సెస్ ఆఫీసర్ని కూడా
ఇలా మనకు ఉన్న పల పరిమిత వనరులతో మనం ఏదైనా అంశంపై విశ్లేషించి దాన్ని యూట్యూబ్ ద్వారా జనాల్లోకి పంపిస్తే మన ఫాలోయర్స్ దాన్ని నమ్మే అవకాశం ఉంది. మనం చేసిన విశ్లేషణలో లోపం ఉండొచ్చు, కానీ మనం రాంగ్ మెసేజ్ ఇచ్చి ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇలా మనకున్న పరిమిత వనరులతో విశ్లేషిస్తే మన విశ్లేషణ పరిపూర్ణత సంతరించుకోకపోవచ్చు. దానివల్ల రాంగ్ మెసేజ్ జనాల్లోకి వెళ్ళవచ్చు. దీన్ని రెగ్యులేట్ చేయాలంటే ఇలాంటి రెగ్యులేటరీ సిస్టమ్ ఉన్నప్పుడు మాత్రమే జాగ్రత్తగా సమాచారాన్ని మనము అంతర్జాలంలోకి పంపగలము. అంటే మన ఇష్టంగా కాకుండా కొంత బాధ్యతాయుతంగా పంపగలము.
టైం ఎడిటర్ని కూడా మనం హైర్ చేయలేని కండిషన్లో ప్రస్తుతం ఉన్నాం. కొత్త చట్టం ప్రకారం నేను ఒక గ్రీవెన్సెస్ ఆఫీసర్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. గ్రీవెన్సెస్ ఆఫీసర్ అంటే ఎవరు? నేను ఒక వీడియో పెడితే ఈ వీడియో నచ్చని వాళ్ళు తమకు నచ్చలేదు అని ఈమెయిల్ రాస్తే వాళ్లకు సమాధానం ఇవ్వాలి. ఇవ్వకపోతే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అక్కడ కూడా వాళ్ళు సాటిస్ఫై కాకపోతే ఇంకా పై లెవెల్కి వెళ్తుంది. ఇప్పుడు నా మీద జరిమానా విధించవచ్చు, జైలుకి కూడా పంపించవచ్చు. ఉదాహరణకు మనం
మీరు చెప్పింది శోచనీయమే. కంటెంట్ క్రియేటర్స్కి బాధ్యత పెరుగుతుంది. బాధ్యత లేకుండా యూట్యూబ్లు పెట్టేవారి సంఖ్య తగ్గుతుంది.
ముఖ్యంగా ఈ డిజిటల్ మీడియా మీద మన ప్రభుత్వాలకు పట్టు తక్కువ కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదేమో. లేకపోతే ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛకు హద్దు లేకుండా పోతుంది. ఆ హద్దు లేని క్రమంలో వాడి ఇష్టమైనటువంటి భావజాలాన్ని జనాల్లోకి చొప్పించగలుగుతున్నాడు. ప్రస్తుతం దేశం చాలా క్లిష్ట సమస్యల్లో ఉంది. చాలా సమస్యల్లో ఉన్నప్పుడు ఇదొక ఎవరి కోణం వాడిది, ఏ ఒక్కరు కూడా ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశం లేదు. ప్రభుత్వము ఎన్నో తనకుండేటువంటి ఏజెన్సీని ఉపయోగించి ఒక అభిప్రాయానికి వస్తే ప్రతి ఒక్కరూ వారి యొక్క పుర్రెకు పుట్టినటువంటి బుద్ధిపరంగా ఒక ఆలోచనని జనాల్లోకి తీసుకెళ్తే ఎవరు ఎవరు దేశాన్ని రక్షించగలరు? ఎవరు ఈ దేశం యొక్క సమగ్రతని, గౌరవాన్ని కాపాడగలరు? కాబట్టి సాధ్యాసాధ్యాల్ని పరిశీలించి చెడుని అదుపు చేసే క్రమంలో ఇలాంటి రెగ్యులేటరీ సిస్టమ్ ఒకటి అవసరము అని మనం భావించక తప్పదేమో. మీ సూచనలు తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.